रिकॉर्डिंग करेंगे ना तो कॉपीराइट आ जाता है।
రావాలి అమ్మమ్మలందరూ ముందుకు రావాలి.
भारत माता की, भारत माता की। సాధిద్దాం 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 సాధిద్దాం. నందా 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 నందా. జై జై మాతా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
స్వామి వివేకానంద వారి జన్మదిన సందర్భంగా నేషనల్ యూత్ డే అంటే జాతీయ యువజనోత్సవం మనం జరుపుకుంటున్నాము. సో వివేకానంద స్వామి యువతికి ఆదర్శం అని చెప్పేసి మన భారత ప్రభుత్వము ఎప్పటి నుంచో వారి జన్మదినాన్ని దేశం మొత్తం మీద పాఠశాలల్లో, కాలేజీల్లో సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో వికారాబాద్ పట్టణంలో ఉండే అన్ని వర్గాల వాళ్ళు, అంటే స్కూల్స్, కాలేజెస్, తర్వాత వివిధ సంఘాలందరూ కూడా స్వామీజీ బర్త్డే జరుపుకుంటున్నారు. ఇది చాలా సంతోషకరం. వివేకానందులు అన్నారు, అంటే మనకు కావాల్సినవి ఇనుప కండలు, ఉక్కు నరాలని, muscles of iron, nerves of steel అని చెప్పేసి, strength is life, weakness is death అని చెప్పారు. సో యువత దీన్ని ఆదర్శంగా తీసుకొని శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా కావాలి. ఎందుకంటే ఆయన అంటారు, భగవద్గీతని మీరు చదవడం కంటే ఫుట్బాల్ మైదానంలో వెళ్ళి ఫుట్బాల్ ఆడడం వల్ల మీరు సత్యానికి దగ్గర అవుతారని చెప్పారు. సత్యం ఒక్కటే మనకు శక్తిని ఇస్తుందని చెప్పి స్వామీజీ చెప్పారు. సమాజాలు, వ్యక్తులు మారుతున్నా కూడా సత్యం మారదు. సనాతన ధర్మము కేవలం సత్యాన్ని ఆధారం చేసుకుని ఉందని చెప్పి చెప్పారు. సత్యం ఒక వ్యవస్థకు కానీ ఒక వ్యక్తికి కానీ ఎప్పుడు కూడా తలవంచదు. సమాజమే సత్యాన్ని అంటిపెట్టుకోవాలి లేదా సమాజం నశించిపోవాలనే స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. మరి ఏకాత్మత అంటే ఆత్మ ఒక్కటే అన్ని శరీరాల్లో ఉంది, అన్ని జీవుల్లో ఉంది. కేవలం మనుషులే కాదు, పక్షులు, జంతువులు, తర్వాత ఈ భువన బ్రహ్మాండాలను కూడా ఒకే ఆత్మ ప్రవేశించింది. ఆత్మ యొక్క స్వరూపమే ఈ ప్రకృతి. కాబట్టి ఈ ఆత్మను మనం నమ్ముతాము. ఈ భేదభావాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటికీ అతీతంగా మన ఆదర్శం ఉంటుంది. అదే మన సందేశము, స్వామీజీ సందేశము. అదే ఆయన నడిచి చూపించారు, ప్రపంచానికి బోధించారు. సో ఈరోజు మనం అందరం కూడా స్వామీజీని గుర్తు చేసుకుంటూ ఆయన అడుగుజాడలు నడుద్దాం.
స్వామి వివేకానంద ఈ దేశమంతటా కూడా తిరుగుతూ ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి కోరుకున్నారు. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుక్క కూడా ఉపవాసం ఉండకూడదని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ దేశంలో ఉన్నటువంటి అంటరానితనం కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైతే వికృతులు ఏర్పడ్డాయో వాటిని తొలగించడానికి స్వామి వివేకానంద మన దేశమంతటా కూడా తిరిగి ప్రయత్నం చేయడం జరిగింది. అనేక మంది దేశ స్వాతంత్ర సమరయోధులు తయారై ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చారు. ఇప్పుడు అనేక మంది స్వాతంత్ర సమరయోధులు, విప్లవకారులు అందరూ కూడా స్వామి వివేకానందుని యొక్క సాహిత్యము చదివి వారి యొక్క ఉపన్యాసాలు విని వారి నుంచి ప్రేరణ పొంది ఈ దేశానికి స్వాతంత్ర సమరంలో నవ్వుతూ నవ్వుతూ ఉరికంబాలు ఎక్కారు. అటువంటి వాళ్ళు ఎందరో తీర్చిదిద్దిన స్వామి వివేకానంద యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈరోజు 12వ తారీఖు స్వామి వివేకానంద నగర సంకీర్తనం చేస్తూ మన గురుకుల పాఠశాల యొక్క విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా నగరంలో అందరికీ కూడా స్వామి వివేకానంద పేరును, వారిచ్చిన సందేశాన్ని గుర్తు చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాము. స్వామీజీ ప్రతి ఒక్కరిని చైతన్యపరిచే సందేశం ఎంతో ఇచ్చారు. ప్రతి ఒక్కరము దీన్ని ప్రతిరోజు అనుదినము గుర్తు చేసుకుంటూ మన జీవితంలో ఒక సక్రియమైన మార్గాన్ని ఎంచుకుంటూ గొప్ప ఆదర్శాలని పెట్టుకుంటూ ఉన్నతమైన లక్ష్యాలని ఎంచుకుంటూ మనం ముందుకు నడవాలి. మన వికారాబాద్ వాసులందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.